శ్రీ అనంత పద్మనాభస్వామి దేవాలయం. ఇది Vikarabad సమీపంలో ఉంది. దీనిని అనంతగిరి అనంత పద్మనాభస్వామి దేవాలయం అని అంటారు. ఇది ప్రాచీన దేవాలయాల్లో ఒకటి. ఇది Hyderabad కి 75 కిలోమీటర్ల దూరంలో, Vikarabad పట్టణానికి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న అనంతగిరి కొండల్లో వెలిసింది. ఈ ఆలయం 400 సంవత్సరాల క్రితం నిజాం నవాబుతో నిర్మించబడింది. ఈ ఆలయంలో ఉన్న ప్రధాన దైవం విష్ణుమూర్తి అనంత పద్మనాభస్వామి రూపంలో ఉంటారు. అందువల్లే ఈ ప్రాంతానికి అనంతగిరి అనే పేరు వచ్చింది. తిరుమల కొండలతో పోలిస్తే అనంతగిరి కొండలు చాలా చిన్నవి. తిరుమలలోని శేషాచల కొండ ఆదిశేషుని తలభాగమని, కర్నూలు అహోబిలం కొండలు మధ్య భాగమని, అనంతగిరి కొండ తోక భాగమని స్థానికులు భావిస్తూ ఉంటారు.
స్కంద పురాణం ప్రకారం ఈ దేవాలయం ద్వాపర యుగంలోని మార్కండేయ ఋషి నిర్మించాడని చెబుతారు. ఈ ప్రాంతంలోని ప్రశాంతమైన వాతావరణానికి ఆకర్షితుడైన మార్కండేయ ముని అనంతగిరి కొండలలో యోగ సాధన చేయుటకు సంకల్పిస్తాడు. ప్రతిరోజు మార్కండేయ ముని తన యోగ సాధనతో అనంతగిరి నుండి కాశీ వెళ్ళి గంగానదిలో పవిత్ర స్నానం ఆచరించేవాడు. ఒకరోజు ఉదయం పాత్ర కాలంలో ద్వాదశి ప్రవేశించుట వలన ఆయన కాశీకి వెళ్ళలేకపోతాడు. శివుడు ఆయన స్వప్నంలో దర్శనమిచ్చి ఆయన కోసం గంగాజలాన్ని అక్కడే ప్రవహించేటట్లు ఏర్పాట్లు చేశాడు. రాజర్షి ముచుకుందుడు అనే ఒక రాజు రాక్షసులు దేవతలు యుద్ధం చేసుకున్నప్పుడు దేవతల తరపున రాక్షసులతో అనేక సంవత్సరాల పాటు యుద్ధం చేస్తాడు. అలా యుద్ధం చేసి అలసిపోయిన ఆ రాజు అనంతగిరిలో విశ్రాంతి తీసుకున్నట్టుకు వచ్చి పూర్తి నిద్రలోకి వెళ్ళిపోతాడు. అయితే ఆ రాజు దేవేంద్రుని ద్వారా ఎవరు ఆయనకు నిద్రభంగం కలిగిస్తారో వారు అగ్నికి ఆహుతి అవుతారు అనే వరాన్ని పొందుతాడు.
ఇది ఇలా ఉండగా కాలయవనుడు అనే రాక్షసుడు ప్రజలను పీడిస్తూ ఉండటం మొదలుపెట్టాడు. రాజులు మొదలుకొని ఋషుల వరకు పట్టి పీడిస్తూ ఉండేవాడు. కాలయవనుడు కన్ను శ్రీకృష్ణుడి మీద పడింది. శ్రీకృష్ణుడిని కనుక ఓడించగలిగితే ముల్లోకాలలోనూ ఇక తిరుగు ఉండదు అని అనుకుంటాడు. అందుకని ఏకంగా శ్రీకృష్ణుడు రాజ్యం మీదకే దండెత్తాడు. కృష్ణుడు తన చేతికి మట్టంటుకోకుండా ఇటు ముచుకుందుడు శాపానికి సామాన్యుల భస్మం కాకుండా ఆయన ఒక ఉపాయాన్ని ఆలోచించారు. కాలయవనుడు తన మీదకి దండెత్తి రాగానే పారిపోతున్నట్లుగా నటిస్తూ ఆ రాక్షసుడిని అనంతగిరి కొండ మీదకి రప్పించాడు. ఆపై శ్రీకృష్ణుడు ముచుకుందుడు నిద్రిస్తున్న కొండపైకి చేరి మాయమయ్యాడు. గుహలోకి ప్రవేశించిన కాలయవనుడు ఆ నిద్రిస్తున్నది శ్రీకృష్ణుడే అని అనుకొని ముచుకుందుడి మీదకి ఎగబడ్డాడు. ఇంకేముంది, ముచుకుందుడు కళ్ళు తెరవగానే కాలయవనుడు కాస్త బూడిదైపోతాడు. ముచుకుందుడికి అనంత పద్మనాభస్వామి రూపంలో సాక్షాత్కరించిన శ్రీకృష్ణుడు అతడికి ఈ భూమి మీద శాశ్వతంగా నిలిచిపోయేందుకు ఒక నది రూపంలో అక్కడ నుండి ప్రవహిస్తాడని వరమిస్తాడు.
ఆ ముచికంద నదే క్రమేపీ మూసీ నదిగా మారింది.
ప్రశాంత వాతావరణంలో ప్రకృతి రమణీయతగా ఉట్టిపడే ఈ ప్రాంతం భక్తులను ఎంతగానో ఆకర్షిస్తుంది. కొండలు, దట్టమైన అడవితో కూడిన ఈ ప్రాంతం కనువిందు చేస్తూ ఉంటుంది. ప్రతినిత్యం ఇక్కడికి వచ్చే భక్తులకు స్వామివారిని దర్శించుకొని తరిస్తారు. అనంత పద్మనాభ స్వామి దేవాలయం సుమారు 1300 సంవత్సరంలో నిర్మించి ఉండవచ్చని స్థానికులు చెబుతున్నారు. దట్టమైన అడవి, కొండలు, గుహలతో ఋషులు తపస్సు చేసుకోవటానికి అనుకూలంగా ఉండే ఈ ప్రాంతంలో ముచుకుందుడనే రాజర్షి ఇక్కడ తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. దేవాలయం పక్కనే ఉన్న భగీరథ గుండంలో స్నానం చేస్తే పాపాలు హరిస్తాయని భక్తుల నమ్మకం. దేవాలయానికి వచ్చే భక్తులు ముందుగా భవనాశిని అన్న పేరున్న భగీరథ గుండంలో స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకుంటారు. ఈ భగీరథ గుండంలో స్నానం ఆచరిస్తే కోరికలు తీరడమే కాకుండా సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తులు నమ్మకం.